Hi, welcome to my channel Haaniya blogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పాలకోవా ప్రిపరేషన్ అండి. ఇది మన దగ్గర అయితే పాలకోవా అయితే ఉంటుంది. ఇదైతే మేము తయారు చేపిస్తాము. స్వచ్ఛమైన గేదె పాలతో అయితే తయారు చేపిస్తామండి. బయట స్వీట్ షాపుల్లో లాగా వాళ్ళైతే స్వీట్ షాపుల్లో అది అంత టేస్ట్ ఉండదండి. ఇదైతే న్యాచురల్ మిల్క్ కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అస్సలు మిస్ అవ్వద్దండి మీరు ఈ టేస్ట్ని అయితే. మేము తయారు చేపించే ప్లేస్ వచ్చేసి నాయుడుపేట అండి. ఇక్కడ వాళ్ళే తయారు చేస్తారు. మనం దగ్గరుండి తయారు చేపిస్తామండి. ఇది తయారు చేపి చేపించినాక కొరియర్ అనేది టీటీడీసీ కొరియర్ ఆఫీస్ ఉంది కదండి, అందులో నుంచి అయితే కొరియర్ చేస్తే మీకు టూ డేస్లోనే మీకు కొరియర్ రీచ్ అయిపోతుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఇందులో మనకి జున్ను కోవా, నెయ్యి కోవా, పాలకోవా ఈ త్రీ అయితే మన దగ్గర అయితే దొరుకుతాయి. జున్ను కోవా ప్రైస్ వచ్చేసండి మన దగ్గర అయితే ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉందండి. నెక్స్ట్ నెయ్యి కోవా ఉంది, ఫైవ్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్టింగ్ ఉంది. నెక్స్ట్ అయితే పాలకోవా కూడా ఫైవ్ హండ్రెడ్ అండి. వన్ కేజీ ఏదైనా వన్ కేజీ అండి. మీకు హాఫ్ కేజీ కావాలన్నా ఉంటుంది. కాకపోతే కొరియర్ ఛార్జెస్ అన్నీ మావేనండి. All over India free shipping అయితే చేస్తాము. ఎక్కడికైనా చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. ఇదైతే నేను ఇప్పుడు చేస్తున్నది అయితే పాలకోవా అండి. పాలకోవా నార్మల్గా న్యాచురల్ మిల్క్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. మీకైతే చాలా ప్యాకింగ్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వీడియోలో ప్యాకింగ్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.